ఆరోగ్యంగా ఉండాలి అనుకునే వాళ్ళు ఏమి తినాలి? చపాతీయా లేదా అన్నమా? ఈ విషయంపై మన ఇంట్లో ఎప్పుడూ జరిగే చర్చే. వండిన బియ్యాన్ని తినాలా, chapathi తినాలా అని రెండిట్లో ఏది బెటర్ అనే టాపిక్ మీద గంటల కొద్దీ చర్చలు పెట్టుకునే వారిని కూడా మనం చూసే ఉంటాం. మరి న్యూట్రిషన్ నిపుణుల ప్రకారం chapathi rice లో ఏది బెటర్, ఏం తినాలి? నిజానికి ఇప్పుడు మనం తింటున్న rice పూర్తిగా న్యూట్రియంట్స్ని కలిగి ఉండదు. కారణం తెలుసుగా, పాలిష్డ్ rice మనం తినేది. తెల్లగా ఉండేటట్లు పాలిష్ చేయటం వలన fibre, iron, calcium, B complex vitamins ని కోల్పోతుంది ఈ rice. అంటే మనకు అందేది స్వచ్ఛమైన బియ్యం కాదనమాట. చాలా మందికి తెలియని విషయం, ఇప్పుడు మనం తినే బియ్యంలో కార్బోహైడ్రేట్స్ కూడా చాలా తక్కువేనని. అందుకే మనం ఎక్కువ క్యాలరీలు తీసుకుంటూ ఉంటాం. అందుకే మిగతా వాటితో పోల్చుకుంటే వండిన బియ్యం ఎక్కువ తింటామన్నమాట. ఇక కల్తీ లేని గోధుమ అలా కాదు. fiber, ప్రోటీన్లు, carbohydrates, iron, calcium, selenium, potassium, magnesium అన్నీ బాగా దొరుకుతాయి ఈ గోధుమలలో. కార్బోహైడ్రేట్లు బాగా ఉండటంతో ఎక్కువ క్యాలరీలకు పోకుండా ఓ లిమిట్లో తినవచ్చు ఈ గోధుమలతో చేసిన చపాతీలు. అయితే rice తో పోల్చుకుంటే చపాతీలో తక్కువ క్యాలరీలే లభిస్తాయని కాదు, క్యాలరీల ఇంటెంక్ మాత్రం తగ్గుతుంది. ఇది లాభదాయకమే. కాబట్టి స్వచ్ఛమైన బ్రౌన్ rice లభిస్తే మొహమాటం లేకుండా తినేయండి. ఇక వైట్ rice చపాతీలలో ఏది తినాలో మీకే వదిలేస్తున్నాం, కానీ chapathi మాత్రం వైట్ rice కన్నా బెటర్ ఆప్షన్ లెక్కలోకి వస్తుంది మరి.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.